షాలోమ్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి, శుభోదయం. మరి ఒక మంచి రోజులోనికి welcome. దేవుడు మనందరినీ ఆయన తన యొక్క చిత్తములో, సంకల్పంలో, జ్ఞాపకంలో ఉంచుకున్నారు. మనము బ్రతికి ఉన్నాము, ఈ రోజును కళ్ళు తెరిచి చూడగలుగుతున్నామంటే ఆయన యొక్క పనులు చేయవలసినవి ఇంకా ఈ భూమి మీద ఉన్నాయని, ఆయన కొరకు సాక్షిగా మనం జీవించాలని అర్థము. మనము ఈ లోకంలో మనల్ని మనం సంతోషపెట్టుకునే దానికంటే శ్రేష్టమైన జీవితము దేవుణ్ణి సంతోషపెట్టుట. ఆయన సంతోషపడే విధంగా మనం జీవించగలుగుతున్నామా లేదా అన్నదే ఒక వ్యక్తికి, ఒక మనిషిగా మన జీవితానికి పరిపూర్ణతను కలిగిస్తుంది. ప్రతి క్షణము ఇది నా దేవుని చిత్తమా, ఇది చేయడం వల్ల దేవుడు నా యందు సంతోషించువాడై ఉంటున్నారా లేదా అని ప్రతి విశ్వాసి విశ్వాస జీవితంలో తమ యొక్క జీవితాన్ని పరీక్ష చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. పాపాన్ని అసహించుకొని పాపిని ప్రేమిస్తాడు దేవుడు. ఎప్పుడంటే ఆ పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టినప్పుడు మాత్రమే. అలాగే మరలా వెనుదిరిగి చూడకుండా ప్రభు సారూప్యతలోనికి మనం మారుతూ పవిత్రతను కొనసాగించేవారే ప్రభు చిత్తానుసారంగా జీవించేవారై ఉంటున్నారు. ప్రభువా, నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని నాకు దయచేయి తండ్రి. నా యొక్క చిత్తము, నా యొక్క ఇష్టాయిష్టాలన్నీ చివరికి వెళ్ళిపోవును గాక. మీరు నా జీవితంలో ముందు ఉందురుగాక. మీ చిత్తంలో నన్ను నడిపించండి, నా కుటుంబాన్ని, నా బిడ్డలను అందరినీ నడిపించండి తండ్రి అని ప్రభు ఎదుట మనల్ని మనం సబ్మిట్ చేసుకుందాం. ఈ రోజును మొదటి సమయమును దేవుడికి ఇస్తూ దేవునికి మనము ఫస్ట్ ప్రయారిటీ ఇద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన వాడా, నమ్మకమైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అతి పరిశుద్ధుడవు, సమీపించరాని తేజస్సులో నివసించువాడవు తండ్రి. నీ పరిశుద్ధతను సమీపించుటకు ప్రవక్తల పరిశుద్ధతే సరిపోలేదు ప్రభువా. మరి నేను ఏ విధంగా నిన్ను సమీపించగలను తండ్రి? దేవదూతలు సైతము ప్రభువా రెండు రెక్కలతో తమ కాళ్ళను కప్పుకుంటూ, రెండు రెక్కలతో తమ యొక్క ముఖములను కప్పుకుంటూ, రెండు రెక్కలతో మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాయి. మరి నిన్ను సమీపించడానికి నా జీవితంలో ఏదైతే సరిపోయింది ప్రభువా? ఏది కూడా నా జీవితంలో ఎన్నుకోదగినది లేదు ప్రభువా. ఏమిచ్చి రుణము చెల్లించగలను అన్న మాట కంటే ప్రభువా, ఇదిగో చివరి వరకు పవిత్రతతో బ్రతికే జీవితాన్ని నేను నీకు ఇవ్వగలను ప్రభువా అనే విశ్వాసముతో పలికే ధైర్యమును మాకు దయచేయండి ప్రభువా అని ప్రభువా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడను బలపరచండి ప్రభువా.
ఈ లోకంలో మెటీరియల్స్ థింగ్స్ వల్ల వచ్చే సంతోషము కంటే నా దేవుని నేను కలిగి ఉన్నాను, పరలోకము నా సంతోషము, నా యొక్క సొంతము అన్న సంతోషము శాశ్వతమైనదని, అది మా దగ్గర నుంచి ఎవరు తీసివేయలేరని ప్రభువా నీ యందు సంతోషించు భాగ్యాన్ని దయచేయండి. అది శ్రేష్టమైన దానిని, అది ఉన్నతమైన దానిని, నరులు తమ కష్టార్జితముతో పొందలేని దానిని, అట్టి ఆనందమును మీరు మాకు దయచేసి ఉన్నారని దానిని అనుక్షణము గుర్తుంచుకుంటూ ఈ లోకంలో ముందుకు సాగిపోయే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. ప్రార్థనలో అలసిపోకుండా, వాక్యములో వాక్యమును పఠించుట యందు అలసిపోకుండా జ్ఞానము కలిగి ప్రవర్తించే జ్ఞాన హృదయమును ప్రతి ఒక్కరికి దయచేయండి. బుద్ధి వివేకములు గల హృదయమును దయచేయండి. పాపమును విడిచి దూరముగా పారిపోవుటకు సహాయము చేయండి తండ్రి. అయ్యా, అది మమ్మల్ని వెంటాడుతుండగా వాడు వేసే అగ్ని బాణముల నుంచి ప్రభువ వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో ప్రభువ పోరాడుటకు శక్తిని దయచేయండి. మీరు మాకు మాదిరిగా చూపించిన మార్గమును ఎన్నుకొని అనుక్షణము తండ్రితో సహవాసము కలిగినటకు సహాయం చేయండి ప్రభువ. వంకరగా ఉన్న ప్రతి మార్గమును తిన్ననిగా మార్చండి ప్రభువ. మా యొక్క మార్గములన్నీ మీ యొక్క పాదముల దగ్గర సమర్పిస్తున్నాను. జ్ఞానముతో మమ్మల్ని మీ యొక్క ఆత్మతో ముందుకు నడిపించండి. ప్రతి మార్గమును సరళము చేసి సహాయము చేయండి. అది అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైన, మూయబడిన గర్భమైన, కోర్టు సమస్యలైన, అది శారీరక సంబంధమైనదైనా, మానసిక సంబంధమైనదైనా, ఆత్మీయ జీవితంలో కుంటుతనమైన ఏదైనా మీ నామములో ప్రతి సంకెళ్ళు విడిపోబడును కాక, తెగివేయబడును కాక. వారికి విడుదలను ప్రకటించండి ప్రభు. మీ యొక్క శక్తిలో ప్రతి ఒక్కరూ బలము పొందుకుందురు కాక. వారి కుటుంబంలో బిడ్డలను, తల్లిదండ్రులను, తోబుట్టువులను, రక్త సంబంధికులు అందరినీ ప్రభు వారి ప్రాణాత్మ శరీరములు మీ యందు భద్రపరుస్తున్నాము. సహాయము చేయండి. ఈ దినమంతయు ప్రభువ ముందు వెనక మధ్యలో మీరుండి నడిపించండి ప్రభువ. జ్ఞానమును బోధించండి తండ్రి. ప్రతి విషయమందును పాదము త్రొట్టిల్లకుండా ప్రయాణాల్లో రాకపోకల్లో తోడుగా నడిపించి మీ దూతల కాపుదలను దయచేసి దానిని తండ్రి మేము అర్థము చేసుకోగల జ్ఞానమును దయచేసి నడిపించమని మా యొక్క ఆలోచనలు, మా యొక్క మార్గములు, మా యొక్క ప్రాణాత్మ శరీరములు, కుటుంబాలు కుటుంబాలుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ మీ చిత్తానికి మేము అప్పచెప్పుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day everyone.